అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో ఉన్న రిపబ్లికన్ అభ్యర్థి ట్రంప్ డెమోక్రాట్ల అభ్యర్థి కమలా హారిస్పై రోజురోజుకి మరింత దిగజారుడు వ్యాఖ్యలు చేస్తున్నారు. పెన్సిల్వేనియా ప్రచార ర్యాలీలో ఆమె భౌతిక రూపాన్ని, తెలివితేటలను కించపరుస్తూ ట్రంప్ వ్యక్తిగత దాడి చేశారు. తాను చూడటానికి హారిస్ కన్నా చాలా మెరుగ్గా, అందంగా ఉంటానని ట్రంప్ అన్నట్లు the hill వార్తా సంస్థ తెలిపింది. ఇటీవల టైమ్ మ్యాగజైన్ కవర్ పేజీపై కమలా హారిస్ చిత్రాన్ని ముద్రించడంపై కూడా ట్రంప్ ఇలాంటి దురహంకార వ్యాఖ్యలే చేశారు. ఆమె ఫోటోలు సరిగ్గా ఉండనందున కవర్ పేజీపై కమలా చిత్రాన్ని స్కెచ్ ఆర్టిస్టుతో వేయించారన్నారు. అంతకుముందు హారిస్ స్వభావాన్ని రాడికల్ లిబరల్గా ట్రంప్ అభివర్ణించారు. అలాంటి వ్యాఖ్యలు చేస్తే పార్టీకే నష్టమని రిపబ్లికన్ల నుంచి హెచ్చరికలు వచ్చినప్పటికీ ట్రంప్ తన వైఖరిని మార్చుకోవడం లేదు. ఆమెను కమబ్లా, లిన్ కమలా, లాఫిన్ కమలా వంటి అసభ్యకర పేర్లతో సంబోధిస్తారు. గతంలో షికాగోలో జరిగిన సభలోనూ కమలా హారిస్ భారతీయురాలా, నల్లజాతీయురాలా అంటూ ట్రంప్ నోరు పారేసుకున్నారు. పైగా కమలాపై వ్యక్తిగత వ్యాఖ్యలు చేయటం తన హక్కు అని ట్రంప్ ఇటీవల అన్నారు.